కిషోరు ప్రియా గనిక, ఎక్కడ ఏ ఊరు నీది?
అట్లా సార్.
అత్తిలి. అత్తిలి నుంచి వచ్చారు. మరి వీళ్ళకి ప్రెగ్నెన్సీ కోసం చాలా చోట్ల ప్రయత్నించారు, కానీ ఎక్కడా ప్రెగ్నెన్సీ రాలేదు. వెళ్ళిన చోటల్లా వీళ్ళకి ఏం చెప్పారంటే 2 ట్యూబ్లు బ్లాక్ అయిపోయినాయి, ఐవీఎఫ్కి వెళ్ళాలి, 2 లక్షలు పట్టురండి, 3 లక్షలు పట్టురండి, 2 ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ ఉంది, సంక్రాంతి ఆఫర్ ఉంది, క్రిస్మస్ ఆఫర్ ఉంది, దసరా ఆఫర్ ఉంది అని చెప్పుకుంటా వచ్చారు. కానీ వీళ్ళ దగ్గర అంతంత ఖర్చు పెట్టే స్తోమత లేదు. మరి ట్యూబులు బ్లాక్ అయితే ఐవీఎఫ్ కాకోకుండా ప్రెగ్నెన్సీ న్యాచురల్గా పొందే మార్గం లేదా అని ఆలోచిస్తూ యూట్యూబ్లో మన వీడియో చూసి, అంతేగా యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు.
అవును సార్. అవునండి.
వచ్చి ఎన్నాళ్ళు అయింది?
ఏప్రిల్ స్టార్ట్ చేశాను సార్.
ఏప్రిల్ 3వ తారీఖున వచ్చారు. 3/4/2023లో వచ్చారు. కరెక్ట్గా ఎన్ని నెలలు వాడారు మందులు?
7 months and 2 months gap and sir.
మధ్యలో 2 నెలలు గ్యాప్ ఇచ్చిన 7 మంత్స్ వాడారు. సరే, ఇప్పుడు ప్రెగ్నెంట్గా వచ్చారు. ఎలా వచ్చింది ప్రెగ్నెన్సీ? ట్యూబులు 2 మూసుకున్నాయి కదా. ఐవీఎఫ్ చేశామా?
లేదు సార్.
ఆపరేషన్ ఏమన్నా చేశామా?
అది కూడా లేదండి.
ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ లేదు, 2 ట్యూబులు మూసుకున్న ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చింది. ఎలా? అదే ఆయన చెప్తాడు. ఎలా అనేది మీరు చెప్పండి.
Sir okay sir. Doctor గారు నమస్కారం అండి. అలాగే మీకు కృతజ్ఞతలు కూడా, మీ అందరికీ నమస్కారం. మాది వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం. మా వైఫ్ పేరు ప్రియా గనిక, నా పేరు కిషోర్. మాకు మ్యారేజ్ అయ్యి 3 years అవుతుంది. అంతకుముందు మ్యారేజ్ అయిన 6 మంత్కి మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. మా లోకల్లో గైనకాలజిస్ట్ని కలిసాం సార్. కలిస్తే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. వాళ్ళు ట్యాబ్లెట్లు ఇచ్చారు, మొదలు పెట్టారు. అయితే కన్ఫర్మ్ అయిన తర్వాత రెండో నెలకి అబార్షన్ అయింది. తీసేయాలని చెప్పేసి అన్నారు. ఏమంటే హార్ట్ బీట్ లేదని చెప్పేసి అన్నారండి. సరే అని చెప్పేసి తీయించామండి. మళ్ళీ కంటిన్యూ చేసాం మెడిసిన్. అయితే కన్ఫర్మ్ అవ్వట్లేదు. సరే అని చెప్పేసి మళ్ళీ గైనకాలజిస్ట్ మార్చామండి. ఆవిడ టెస్ట్లు ఇచ్చేసి ట్యాబ్లెట్లు ఇచ్చిందండి. ఒక 4-5 నెలలు మళ్ళీ వాడాము, ఒక 1 year వరకు. లాస్ట్కి ఆవిడ అన్నది ట్యూబ్ 2 బ్లాక్లు ఉన్నాయి మీ, లాప్రోస్కోపీ చేయాలమ్మా, 90,000 80,000 వరకు అవుతుంది. అది బొడ్డు దగ్గర సిరంజీవులతో ఇంజక్షన్ వేసి చేయించాలి, లాప్రోస్కోపీ అయితే క్లియర్ అవుతాయి. చేయించిన తర్వాత కూడా నేను కన్ఫర్మ్ చెప్పలేను, చేయించిన వెంటనే మీరు ఐయూ కానీ లేకపోతే ఐవీఎఫ్ కానీ తొందరగా చేయించుకోవాలి, ఏజ్ కూడా పెరుగుతుంది కదా మీకు అని చెప్పేసి అన్నారు. సరే ఏం చేయాలో తెలియక నేను ఆలోచించుకున్న టైంలో మా వైఫ్ యూట్యూబ్లో సార్ వీడియో చూసిందంట, ట్యూబ్లో బ్లాక్లో క్లియర్ చేస్తున్నారని చెప్పేసి నాతో చెప్పింది. అయ్యో దూరం కదా ఎలాగ వెళ్తామన్నాను, పర్లేదు ప్రయత్నిద్దామని చెప్పింది. సరే అని చెప్పేసి 2023 ఏప్రిల్లో మేము ఇక్కడికి వచ్చామండి. మీలాగా నేను కూడా అక్కడే కూర్చున్నాను. సార్ చెప్తుంటే లోపల భయం కూడా ఉన్నది, జరుగుతుంది అంటావా, వీళ్ళు నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు. నాకులాగా ఇద్దరు ముగ్గురు వీడియోలు చేశారు కూడా ఇక్కడ.
సరే దేవుడి మీద నమ్మకం వేసి జరుగుతుంది అంటున్నారు కదా చూద్దామని చెప్పేసి మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. ఒక 2 నెలలకేమో క్రిములకి ట్యాబ్లెట్లు ఇచ్చారండి, ఇద్దరం వాడాము. మిగతా 2 నెలలు హార్మోన్ ట్యాబ్లెట్లు ఇచ్చారండి. ఇక్కడ ట్యూబ్ టెస్ట్ అయితే ఇంకా బ్లాక్లో ఉన్నాయండి. అయితే ఒక మంత్కి మళ్ళీ ఎక్స్ట్రా మెడిసిన్ ఇచ్చి కంపల్సరీ క్లియర్ అవుతాయని చెప్పేసి చెప్పారండి. వీళ్ళు అలాగే మేము మెడిసిన్ వాడితే 2 ట్యూబ్లు బ్లాక్ ఓపెన్ అయ్యింది. తర్వాత మేము ఇక్కడ వచ్చాము. సార్తో చెప్పాము, రిపోర్ట్లు అవి తీసుకుని సారు రెగ్యులర్గా ఉండండి మీకు కంపల్సరీ కన్ఫర్మ్ అవుతుందని చెప్పేసి ట్యాబ్లెట్ మళ్ళీ ఇచ్చారు. అయితే నేను బయటికి వెళ్ళాలి కదా, గల్ఫ్ వెళ్తానంటే నేను గల్ఫ్లో ఉంటాను, డ్రైవర్ని అక్కడ. మరి నాకు లేట్ అవుతుంది సార్, మరి ఎలా ఉన్నదంటే సరే అమ్మ ఓ పని చేద్దాం అయితేనే ఐఏ చేయించుకో తొందరగా కన్ఫర్మ్ అవుతుందని చెప్పేసి లాస్ట్ మంత్ December 15 చేశారండి. లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ దేవుడి దగ్గర కన్ఫర్మ్ అయింది. రిపోర్ట్ తీసుకుని సార్ దగ్గరికి వచ్చాను. ఎందుకంటే మనం చెప్పామనుకోండి నలుగురు నమ్ముతారు. ఇప్పుడు కూడా నన్ను అడుగుతున్నారు అక్కడ కూర్చుంటే మీకు నిజంగా కన్ఫర్మ్ అయిందని చెప్పేసి. అవి ఎందుకంటే వచ్చాను. నేను కూడా అలాగే అడిగాను చాలా మంది అక్కడ కూర్చొని నిజంగా జరుగుతుందా ఇలాగని చెప్పేసి. నమ్మాలి మనం, ఎందుకంటే నమ్మితే కంపల్సరీ అవుతుంది. నేను నమ్మి వచ్చాను, నేను మీకులా చాలా బాధలు పడ్డాను, కూర్చున్నాను అక్కడ కూడా. నాకు ఒక రోజు వస్తుంది అక్కడ కూర్చొని చెప్దామని చెప్పేసి మనసులో అనుకునేవాడిని. ఈ రోజు జరిగింది అది. అందుకని సార్ thanks చెప్తున్నాను సార్ మీకు, కృతజ్ఞతలు.
ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది పెళ్ళైన కొత్తలో, కానీ వెంటనే పోయింది. ఆ తర్వాత అబార్షన్ అయింది. అబార్షన్ వల్ల ట్యూబులు రెండు మూసుకుపోయినాయి. ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ట్యూబులు ఓపెన్లోనే ఉన్నాయి అప్పుడు, లేకపోతే రాదు కదా. మరి తర్వాత అబార్షన్ కానీ ప్రెగ్నెన్సీలు కానీ వచ్చాక మరలా ట్యూబులు మూసుకుపోయే ప్రమాదం ఉంటుంది. అలా ట్యూబులు మూసుకుపోవడానికి ప్రధాన కారణం క్రిములు అని మనం చెప్పాం. వెంట్రుకంత ఉన్న ట్యూబు ఒక క్రిమి కానీ చేరిందంటే, పొక్కు కానీ ఏర్పడిందంటే ఆ ట్యూబు బ్లాక్ అయిపోద్ది. అదే క్రిమిని చంపినట్లయితే మనం టాబ్లెట్ల ద్వారా, మందుల ద్వారా ఆ క్రిమి పోతే, పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది అని చెప్పాం. ఇలా క్రిములు మాకు ఎక్కడ చెప్పలేదండి అన్నారు. దానికి సంబంధించిన టెస్టులు చేయించుకోండి, మేము చెప్తున్నాం కదా మీరు చేయించుకోండి, దానికి మందులు వాడండి, మీ ట్యూబ్ మీకు ఓపెన్ అవుతుంది అని చెప్పాం. అలాగే వాడారు. 2 నెలల క్రిములు, 2 నెలల హార్మోన్లు వాడినా ప్రెగ్నెన్సీ రాలా. రాకపోతే మళ్ళీ ట్యూబులు క్లీనింగ్ చేసాం. సెలైన్ ద్వారా ట్యూబులు క్లీన్ చేసాం. ఒకవేళ ఆ లోపల ఏమన్నా మడ్డి మశానం, క్రిముల కలేబరాలు, క్రిములు చచ్చాయి కానీ కలేబరాలు అడ్డం పడవచ్చు ట్యూబ్లో. అందుకని ఒక సెలైన్ ద్వారా 2000 రూపాయలతో ఆ ట్యూబులు రెండింటిని క్లీన్ చేసాం. అయినా కూడా ఫ్రీగా వెళ్ళ సెలైన్ లోపలికి, అంటే ఎక్కడో అడ్లు ఉన్నాయి ఇంకా. సరే అయితే మీకు క్రిములకు సంబంధించి మరలా ఇంకొక నెల మందులు ఇస్తాం. అలాగే క్రిములకు సంబంధించి ప్రెగ్నెన్సీ రాకోకుండా అడ్డుకోవడానికి ఈ క్రిములే కాకోకుండా, ట్యూబులు మూసుకుపోవడానికి ఈ క్రిములే కాకుండా వేరే రకాలైన క్రిములు కూడా ఉంటాయి అని చెప్పి వాటికి కూడా మందుల్ని మనం రాసి ఇంకొక నెల రోజులు వాడిచ్చాం. వాడించిన తర్వాత ట్యూబులు రెండు ఓపెన్. అక్కడే టెస్ట్ చేయించుకోమన్నాం. హెచ్ఎస్జి అక్కడ చేయించుకున్నారు, మీరు చేయించుకుని తీసుకొచ్చారు.
చేయించాను సార్.
ఆల్రెడీ మీరు వీడియో ఇచ్చారు, ట్యూబులు ఓపెన్ అని ఫస్ట్ ఒక వీడియో ఇచ్చేసారు వీళ్ళు.
ఇచ్చాను సార్. అవును.
ఈ మొన్న ఈ మధ్య ఎప్పుడు పెట్టాము మనం?
కింద సార్ నవంబర్లో సార్.
నవంబర్లో వీడియో పెట్టాము, వెళ్దా చూసుకోవచ్చు. ప్రియా గనిక కిషోర్ ఆ రోజు ట్యూబులు 2 బ్లాక్ ఉన్నవి ఓపెన్ అయినాయి అనే వీడియో ఇచ్చారు నవంబర్లో, మన YAKKATIHUB ఛానల్లోనే ఉంటుంది. సరే ఇక గల్ఫ్కి వెళ్ళిపోవాలండి, నాకు జాబ్ ఇచ్చి అక్కడికి వెళ్ళాలి, ఏం చేద్దాం డాక్టర్ గారు, మరి ఓపెన్ అయినాయి కానీ 2-3 నెలలు ట్రై చేయాలంటే మళ్ళా టైం లేదు నాకు, వెళ్ళిపోవాల్సి వస్తుంది జనవరిలో అన్నాడు. సరే అయితే కొంచెం స్పీడ్ కావాలంటే ఐయుఐ మార్గం, దానికి 5,000తో అయిపోద్ది, స్పెర్మ్ ఇంజెక్షన్ 5,000తో అయిపోద్ది, మీకు టైంకి కరెక్ట్గా చూసి గర్భసంచి లోపలికి తీసుకెళ్ళి ఆ వీర్య కణాలని తీసుకెళ్ళి అండం దగ్గర వదిలేయటం అనేది మనం చెయ్యొచ్చు, ఆ ప్రొసీజర్ వల్ల కొంచెం స్పీడ్ అయిపోద్ది అని చెప్తే 5,000 కాబట్టి చేయించుకుంటామండి అన్నారు. ఆ ప్రొసీజర్ 5,000, బయట 25 నుంచి 40,000 ఉంటుంది. అసలు ఈ ప్రొసీజర్లు ఎవరు చేయట్లేదు, అందరూ ఐవీఎఫ్ఏ. సరే మనం ఇది చెప్పిన తర్వాత సరే 5,000 అంటే కొంచెం లాగగలుగుతానండి, చేయించుకుంటానండి అని చెప్పాడు. చేసాము. డిసెంబర్ నెలలో ఒకే ఒక్క స్పెర్మ్ ఇంజెక్షన్తో ప్రెగ్నెన్సీ కన్ఫామ్. ఇదిగో స్కాన్ కూడా తీయించుకొచ్చాడు.
ఫస్ట్దండి, ఫస్ట్ది ఇది.
ఫస్ట్ అటెంప్ట్ ఒకే ఒక్క స్పెర్మ్ ఇంజెక్షన్తో అయిపోయింది. కేవలం 5,000 రూపాయలతో ప్రెగ్నెన్సీ కన్ఫామ్. వీర్య కణాలను తీసుకుని దాంట్లో ఉన్న తప్పలు పుచ్చులు ఏరేసి మంచి కణాలను తీసుకుని గర్భసంచిలోకి అందిస్తాం. ఇక్కడ ఒక 100 మంది ఉన్నారనుకోండి, 100 మందిని హైదరాబాద్ వెళ్ళమంటే 2 గంటల్లో వెళ్ళమన్నాం అనుకోండి, వెళ్ళలేరు. అందుట్లో కుంటోళ్ళు గుడ్డోళ్ళు సందు చివరికి వెళ్ళేటప్పటికే పడిపోతారు. కొంతమంది ఎంత శక్తివంతుడైనా విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి బస్సుకి 6 గంటలు పడుతుంది. మనిషి ఏం వెళ్తాడు? వెళ్ళలేడు. మరి ఏం చేయాలి? ఎందుకనంటే శోష వచ్చి ఊరు దాటాక పడిపోతారు. 2 గంటల్లో ఎక్కడ వెళ్తారు? బస్సుకి 6 గంటలు పట్టింది. మరి ఇప్పుడు ఏం చేయొచ్చు? అదే మనుషుల్ని 100 మందిని, కత్తులు లాంటి వాళ్ళని, చాకులు లాంటి వాళ్ళని ఓ 25 మందిని ఏరుకుని వాళ్ళని విమానం ఎక్కించి హైదరాబాద్ తీసుకెళ్ళిపోతే 1 అవర్లో వెళ్ళిపోతారు. ట్రాఫిక్ జామ్లు ఇరుక్కునేది లేదు, పడిపోయేది లేదు. ఇక్కడ కూడా అంతే, వీర్య కణాలు అనే వాటిని కూడా మనం తీసుకుంటాం. వాటిల్లో తప్పలు పుచ్చులు ఏరేసి మంచి కణాలను తీసుకుని అవి తీసుకెళ్లి గర్భసంచి లోపలికి తీసుకెళ్లి ఒక ప్లాస్టిక్ క్యానులా ద్వారా గర్భసంచిలో వదిలేస్తాం. చాలా సింపుల్ ప్రొసీజర్. కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు. కేవలం 5,000 రూపాయలతో అయిపోద్ది. ఆ ప్రొసీజర్ ద్వారా పట్మని వచ్చేసి ట్యూబుల్ని సెలైన్తో క్లీన్ చేయడం 2,000 రూపాయలతో ట్యూబుల్ని క్లీన్ చేయడం ద్వారా ట్యూబ్ ఓపెన్ అయిపోయింది. 2,000తో ట్యూబ్ ఓపెన్ అయిపోయింది. 5,000 స్పెర్మ్ ఇంజెక్షన్తో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. మరి ఇదే పనులు చేయడానికి ట్యూబ్ మూసుకుపోతే ఐవీఎఫ్ అంటున్నారు, ప్రెగ్నెన్సీ రావాలంటే ఐవీఎఫ్ అంటున్నారు. ప్రతి దానికి 3 లక్షలు, 2 లక్షలు, 4 లక్షలు, 6 లక్షలకు కూడా వెళ్ళిపోయారు కొంతమంది ఐవీఎఫ్. ఒకప్పుడు లక్ష, ఇప్పుడు 6 లక్షల స్థాయికి కూడా వెళ్ళిపోయారు.
సో అలా ఉంది. అలాంటివి లేకోకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని మనం చెప్తున్నాం. అదే మన వాళ్ళు నిరూపించారు. నవంబర్లోనేమో ట్యూబులు ఓపెన్తో వీడియో ఇచ్చాడు, ఇప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని ఇంకొక వీడియో ఇచ్చారు. ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మన కిషోర్కి మనం గట్టిగా చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. ఎందుకనంటే దేవుడు ఆయన్ని హర్షించాడు. ఏ రెండు ట్యూబులు అయితే మూసుకుపోయినాయో ఆ ట్యూబులు మూసుకుపోవడం వల్ల ఐవీఎఫ్ చేయించుకోవాలంటే అమ్మాయి చాలా భయపడింది. సార్ నెలకు 30 ఇంజక్షన్లు పొడుస్తారు, 2 ఆపరేషన్లు చేస్తారు, నా ఒళ్ళు ఓనం అయిపోద్ది, గ్యారంటీ లేదంటున్నారు, ఎన్నిసార్లు చేయించుకోవాలో కూడా తెలియదు, నెలకు 2-3 లక్షలు తీసుకెళ్లి ప్రయత్నించడం, నెలకు 30 ఇంజక్షన్లు చొప్పున పొడిపించుకోవడం నా వల్ల కాదు సార్, ఏదో ఒకటి చేసి మందుల ద్వారా ఆ ట్యూబులు ఓపెన్ చేయండి అంది. అదేవిధంగా మనం చెప్పినట్టుగా చక్కగా మందులు వాడుకున్నారు ఇద్దరు. ట్యూబులు ఓపెన్ అయిపోవడమే కాకుండా ఈరోజు ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది. అది నమ్మితే అంతే, నమ్మకపోతే మనం ఏం చేయలేం. నమ్మగలిగితే వాళ్ళు ఉన్న ప్రాబ్లంని బట్టి, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి మనం వాళ్ళకి కొంచెం స్పీడప్ చేయగలం ప్రొసీజర్లు.
అవును సార్.
ఎంత స్పీడ్ చేసినా ఇక్కడ కాస్ట్ మ్యాక్సిమం ప్రొసీజర్ 5,000, అంతకన్నా మించి లేవు, లక్షల్లో మాటే లేదు ఇక్కడ. అది ఏది ఏమైనా అబ్బాయి ముందుకు వచ్చి వీడియో వచ్చావు ధైర్యంగా, మూతికి మాస్క్ పెట్టుకోలేదు, చెవికి మాస్క్ పెట్టుకోలేదు, కళ్ళకి మాస్క్ పెట్టుకోలేదు.
అవును సార్.
ఎందుకనంటే చాలా మంది మాస్కులు పెట్టుకుంటూ ఉంటారు, మళ్ళీ వీడియో ఎత్తారు, వీడియో వచ్చిన తర్వాత మాకు ఫోన్లు చేస్తారు, సార్ ఐబ్రో కనపడింది, చెవి కనపడింది, దాన్ని కూడా మూసేయండి, మాస్క్ వేసేయండి అని. ఇక్కడ మనకు ప్రెగ్నెన్సీ వచ్చింది, ఒకసారి ట్యూబ్ ఓపెన్ అయింది, అద్భుతమైన విషయం జరిగింది. రెండోది ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది. ఇలాంటి విషయం ఎలా జరిగింది? ఒక యూట్యూబ్లో వీడియో చూడటం ద్వారా దేవుడు ఇక్కడ వరకు లాక్కొచ్చాడు కాబట్టి జరిగింది. మరి అదే దేవుడు నీ వీడియో ద్వారా ఇంకొకరిని హెల్ప్ చేయడానికి ఉపయోగించుకుంటాడు. నిన్ను ఉపయోగించుకుంటున్నాడంటే దేవుడికి ఉపయోగపడటానికి భయం ఎందుకు పడుతున్నారు అర్థం కావట్లా. ప్రెగ్నెంట్ అవుతున్నారు, ఎన్నాళ్ళు ఆవేదన పడ్డారు, మరి ఎన్నో అవమానాలు పడ్డారు, కన్నీరు కార్చారు, మిమ్మల్ని నానా రకాలుగా హింస పెట్టారు ప్రెగ్నెన్సీ రాలేదని. మరి అదే ప్రెగ్నెన్సీ వచ్చింది ఇప్పుడు మిమ్మల్ని ఒడ్డున పడేయడానికి, మాతృదేవత పితృదేవతల్ని చేయడానికి వచ్చినప్పుడు కూడా అది చెప్పుకోవడానికి, దేవుడు ఇచ్చాడని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నారంటే ఇక ఏమని చెప్పాలి మనం? వీడియో ఇవ్వడానికి బాధపడుతున్నారు. అయినా కూడా రోజుకి 4-5 ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి మనకి. ఒకరిద్దరు ఇస్తే గొప్ప, వీడియోలు ఇవ్వట్లా. సరే, ఇవ్వగలిగిన వాళ్ళే మనం పెట్టగలం. మీలో ధైర్యం కలగడానికి ఆయనకు ముందుకు వచ్చి వీడియో ఇచ్చాడు. ఎందుకంటే మీరు కూడా భయంలో ఉంటారు, ట్యూబులు మూసుకుపోతే ఓపెన్ అవుతాయా, మాకు ఈ జీవితంలో బిడ్డ పుడతారా పుట్టరా, నాకు ఆ యోగ్యత ఉందా లేదా అనే భయంతో ఉన్న వాళ్ళకి ఎంత సింపుల్గా ట్యూబులను ఓపెన్ చేసుకోవచ్చు, ఎంత సింపుల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చో మనం నిరూపిస్తున్నాం. కొన్ని వేల మందిని ప్రూవ్ చేశాం. అలాగే ఈరోజు ఇందు కూడా ప్రూవ్ అయింది. రోజుకు ఒక సక్సెస్ఫుల్ వీడియోలు పెడుతున్నాం. ఇలా పెట్టిన హాస్పిటల్ కానీ పెట్టిన డాక్టర్ కానీ ఈ ఆంధ్ర తెలంగాణలో ఎవరు లేరు.
ఉన్నారా?
లేరండి, లేరు.
ఎవరూ లేరు. అది నమ్మాడు, మన దగ్గరికి వచ్చాడు, వాడాడు, ఇవాళ ఫలితం పొందాడు. ముందు ట్యూబులు ఓపెన్ అయినాయి నవంబర్లో, ఇప్పుడు జనవరిలోకి వచ్చేటప్పుడు ప్రెగ్నెంట్ కూడా అయిపోయారు. సో అదే విషయాన్ని నలుగురు తెలియజేస్తాను సార్, నేను ముందుకు వస్తాను సార్, నాకేం ఇబ్బంది లేదు సార్ అని చెప్పి పాపం పొద్దున ఎప్పుడో వచ్చాడు. ఇప్పుడు వరకే మీకోసం వెయిట్ చేసి వీడియో ఇవ్వడానికి వెయిట్ చేసి ఓపిక పట్టి కూర్చున్నాడు. ఆయనకి మీరు నిజంగానే గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన తెలియజేద్దాం. ఆల్ the best అయ్యా.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you. Thank you అండి. Thank
తొందరలో బిడ్డను కూడా ఎత్తుకుని చక్కగా ఇలా మళ్ళా వచ్చి మళ్ళీ ఇంకొక వీడియో ఇవ్వాలి నువ్వు.
you. Sir. Thank you అండి. Okay sir.
Okay, all the best. ఈ సంవత్సరంలోనే వస్తారు మళ్ళా. నువ్వు గల్ఫ్కి వెళ్ళి ఈ లోపల నీ పని నువ్వు ఉపయోగం చేసుకుంటే మీ ఆవిడ ప్రెగ్నెంట్ అయింది కాబట్టి వచ్చేటప్పుడు బిడ్డను రెడీ చేసి పెడుతుంది.
అలా అలాగే సార్. అలాగే సార్. అలాగే. Thank you.
ఇద్దరు కలిసి రండి.
Thank you sir.
Okay, right, all the best.